అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఆ, కరీంనగర్కి రావడం అండ్ పెద్దపల్లికి వచ్చి ఆరు స్కూల్స్ ఈ ప్రదేశంలో, ఈ ప్రాంతంలో ఓపెన్ చేయడం స్మార్ట్ క్లాస్ రూమ్స్గా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికీ యాభై ఒక్క స్కూల్స్ తీసుకున్నాం మేము ఆ, కరీంనగర్ డిస్ట్రిక్ట్లో. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం ఈ ప్రోగ్రామ్. టీచ్ ఫర్ చేంజ్ ఏంటి అంటే, ఒట్టి సిటీస్, టౌన్స్లో కాకుండా మేము అంగన్వాడీ, ట్రైబల్ ఏరియాస్కి వెళ్తేనే అసలు ఇండియాకి చేంజ్ అనేది వస్తుంది అనే నమ్మకం మాది. సో మా కాన్సెప్ట్ ఏంటి అంటే, ఊరిని బాగు చేయలే అక్కర్లేదు, ఊర్లో ఉన్న ఒక్కరిని బాగు చేస్తే చాలు, వాళ్ళే వెనక్కొచ్చి ఊరిని బాగు చేస్తారు అని. హాస్పిటల్ కట్టించవచ్చు, గుడులు కట్టించవచ్చు, అనాథాశ్రమాలు కట్టించవచ్చు, కానీ ఇవేం చేసినా ఒక కోరిక అనేది ఆ, మళ్ళీ మళ్ళీ పుడుతుందన్నమాట. ఒట్టి ఒక ఎడ్యుకేషన్ అనే ఒక దానంలోనే వాళ్ళకు ఒక ఎంపవర్మెంట్ని ఇస్తుంది. వాళ్ళు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే ఒక ధ్యేయాన్ని ఇచ్చేది ఒక ఆ, చదువు ఒకటే. సో ఆ ఎడ్యుకేషన్ ద్వారా గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏం చెయ్యట్లేదు అని పక్కన పెడితే, మనం గవర్నమెంట్కి ఎలా హెల్ప్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో టీచ్ ఫర్ చేంజ్ పదకొండు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిందండి. సో ఈ రోజు వచ్చి మీ అందరి ముందు మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇక్కడున్న you know collector Harsha గారికి, ఆ, మా మినిస్టర్ మన మినిస్టర్, IT minister Sridhar Babu గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అండ్ మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళానండి. ఆ వెనకాల ఉన్న బ్యూటిఫుల్ లోటస్ పాండ్ చూశాను. ఆ, ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది అని అన్నారు. రేపు తమ్ముడు సినిమా Mirai రిలీజ్ అవుతా ఉంది. అండ్ పంతొమ్మిదో, అది పన్నెండో తారీఖు, పంతొమ్మిదో తారీఖున నా సినిమా దక్ష అని నాన్నగారితో ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నాను నేను ఊహ తెలిసాక. సో ఈ రెండు సినిమాల్ని మీరందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్. మంతెన ప్రదేశంలో, మంతెన ఊర్లో మేము ఆరు స్కూళ్ళు తీసుకున్నామండి. బట్ కరీంనగర్ జిల్లాలో యాభై ఒక్క స్కూల్స్ తీసుకోవడం జరిగింది. ఆ పేరు పేరున మా ప్రెస్ రిలీజ్లో మీకు ఇస్తారనమాట. సో మీరు మీరు వెళ్ళి చెక్ చేయండి ప్రతి స్కూలు. బేసిక్గా పిల్లలకి ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలని. ఇప్పుడు ఇంటికి వెళ్తే "ఏ, బయట ఉన్న క- కష్టాలు ఇంట్లో లోపలికి తీసుకురావద్దు, ఇంట్లో మనం మన ప్రాంతం బాగుండాలి అనుకుంటాం కదా. ఆ ఉద్దేశంతో ఇప్పుడు మనం ఏ బడికి వెళ్ళినా బడిలోకి వెళ్తే చదువుకోవాలనిపించాల. సో ఆ- ఆ ఉద్దేశంతో మీరు క్లాస్ రూమ్కి వెళ్తే మొత్తం పెయింటింగ్ చేయడం, పిల్లలకి వచ్చి ఒక స్కూల్కి వచ్చాము ఒక సంతోషమైన ఒక ఫీలింగ్ కలిగించడం, ఆ స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా టీ మేము ఇచ్చే టీవీసే కాదు, దాంతోపాటు కరిక్యులమే కాదు, ప్రతి టీచర్కి మేము ఇచ్చే కరిక్యులం ఏంటో ఈ గవర్నమెంట్ స్కూల్ టీచర్లందరికీ మేము ట్రైనింగ్ ఇచ్చే వెళ్తామన్నమాట. సో ఏదో ఇచ్చేసాం కదా, వెళ్ళిపోయాం కదా, చేతులు దులిపేసుకున్నామని కాదు. మేము base line, mid line, end line analysis చేస్తూ we hand hold them for three years. ఈ త్రీ ఇయర్స్ తర్వాత మొత్తం మేము ఇక్కడ ఏం చేసామో అన్నీ వీళ్ళకే ఉండి ఇది మళ్ళీ డెవలప్ అవ్వాలి. మేము లేకుండా కూడా ఈ స్కూల్ మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా వీళ్ళు కంటిన్యూ చేసేటట్టు వాళ్ళకి ఎక్విప్ చేసే వెళ్తామన్నమాట. అప్పుడే మేము చేసిన పనికి ఏదో ఒక వాల్యూ ఉంటుంది. మీ క్వశ్చన్స్ లేకుండా ఆన్సర్లు అన్నీ చెప్పేసాను నేనే. Thank you very much. Okay, P P confuse అయ్యాను. పెద్దపల్లి, పల్నాడు. అందరికీ నమస్కారం. ఈరోజు నేను కరీంనగర్కి రావడం అండ్ పెద్దపల్లికి వచ్చి ఆరు స్కూల్స్ ఈ ప్రదేశంలో, ఈ ప్రాంతంలో ఓపెన్ చేయడం స్మార్ట్ క్లాస్ రూమ్స్గా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికీ యాభై ఒక్క స్కూల్స్ తీసుకున్నాం మేము కరీంనగర్ డిస్ట్రిక్ట్లో. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం ఈ ప్రోగ్రామ్. టీచ్ ఫర్ చేంజ్ ఏంటి అంటే ఒట్టి సిటీస్, టౌన్స్లో కాకుండా మేము అంగన్వాడీ, ట్రైబల్ ఏరియాస్కి వెళ్తేనే అసలు ఇండియాకి చేంజ్ అనేది వస్తుంది అనే నమ్మకం మాది. సో మా కాన్సెప్ట్ ఏంటి అంటే ఊరిని బాగు చేయలే అక్కర్లేదు, ఊర్లో ఉన్న ఒక్కరిని బాగు చేస్తే చాలు, వాళ్ళే వెనక్కొచ్చి ఊరిని బాగు చేస్తారు అని. హాస్పిటల్ కట్టించవచ్చు, గుడులు కట్టించవచ్చు, అనాథాశ్రమాలు కట్టించవచ్చు, కానీ ఇవేం చేసినా ఒక కోరిక అనేది మళ్ళీ మళ్ళీ పుడుతుందన్నమాట. ఒట్టి ఒక ఎడ్యుకేషన్ అనే ఒక దానంలోనే వాళ్ళకు ఒక ఎంపవర్మెంట్ని ఇస్తుంది. వాళ్ళు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే ఒక ధ్యేయాన్ని ఇచ్చేది ఒక చదువు ఒకటే. సో ఆ ఎడ్యుకేషన్ ద్వారా గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఏం చెయ్యట్లేదు అని పక్కన పెడితే మనం గవర్నమెంట్కి ఎలా హెల్ప్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో టీచ్ ఫర్ చేంజ్ పదకొండు సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిందండి. సో ఈరోజు వచ్చి మీ అందరి ముందు మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. మీరు మేము వచ్చిన స్కూల్స్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ అక్కడ ఉన్న పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే మేము ఎంకరేజ్ అయ్యి మళ్ళీ ఇంకా ఎక్కువ స్కూల్స్ తీసుకొని డెవలప్ చేయడానికి ఉంటుంది. సో నన్ను ఇంత అద్భుతంగా ఆహ్వానించినందుకు ఇక్కడున్న you know collector Harsha గారికి, మా మినిస్టర్ మన మినిస్టర్ IT minister Sridhar Babu గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలా వచ్చి మాకు కలెక్టర్ గారు, డిఈఓ గారు, హెచ్ఎంఓ గారు ఇలా సపోర్ట్ ఇచ్చినప్పుడు ఇక్కడున్న స్కూల్స్ అండ్ స్కూల్స్ కూడా అయ్యో ఇంతమంది సపోర్ట్ ఉంది కదా, మేము కూడా సరిగ్గా thanks అండి, మేము కూడా సరిగ్గా ఉండాలి అనే వాళ్ళకు కూడా ఒక ఉద్దేశం కలబడుతుంది అనమాట. శ్రీధర్ బాబు గారు అంత మంచిగా మమ్మల్ని ప్రోత్సహించినందుకు thank you so much. ఇలాగ మేము మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా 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 ఎన్నో చెయ్యాలని మా మేము కూడా కంకణం కట్టుకొని ముందుకెళ్తాం. So thank you so much, thank you very much. And Mahalakshmi టెంపుల్కి వెళ్ళానండి. ఆ వెనకాల ఉన్న ఆ బ్యూటిఫుల్ లోటస్ పాండ్ని చూశాను. ఆ, ఇక్కడికి వచ్చి ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది అని అన్నారు. రేపు తమ్ముడు సినిమా Mirai రిలీజ్ అవుతా ఉంది. అండ్ పంతొమ్మిదో అది పన్నెండో తారీఖు, పంతొమ్మిదో తారీఖున నా సినిమా దక్ష అని నాన్నగారితో ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్నాను నేను ఊహ తెలిసాక. సో ఈ రెండు సినిమాల్ని మీరందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.